శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి మార్చి 30వ తారీఖు నుంచి ఏప్రిల్ 5వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలిద్దాం. మరి సింహరాశి వారికి వార ప్రారంభంలో ఇంచుమించుగా 2వ తారీఖు వరకు కుజుడు లాభస్థానంలో ఉంటూ అన్ని రకాల ప్రయత్నాలు ఫలించే విధంగా అవకాశం ఉంటుంది. చతుర్థ స్థానాధిపతిగా భూములు, స్థిరాస్తులుపై ఆదాయం వస్తుంది. అలాగే స్వయం కృషితో ధనార్జన పెరుగుతుంది. బంధువులు సహకరిస్తారు. అలాగే మీ యొక్క కార్యకర్తలు, మీ యొక్క అభిమానులు మీకు చాలా వరకు సహకరించి మీ దగ్గర నుంచి వాళ్ళు ఏదో ఒక విషయాన్నో, ధనాన్నో, బహుమతినో ఆశిస్తారు. మీరు కూడా వారికి తగు విధంగా ఏదో విధంగా వాళ్ళకి సంతృప్తిపరిచే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంటే మొత్తం మీద కొంత ధనాన్ని బహుమతుల రూపంలోనో ఇంకో రూపంలోనో వాళ్ళు ఖర్చు పెడతారు. వారు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అలాగే దానికి తగ్గట్టుగా మీకు నేమ్ అండ్ ఫేమ్ కూడా వస్తుంది. ప్రభుత్వ సహకారం లభిస్తుంది. ప్రభుత్వ అధికారుల నుంచి గుర్తింపు వస్తుంది. మీరు ఒక సాధారణ కార్యకర్త అయి ఉంటే చాలా వరకు మీరు అటు అందరినీ కూడా సాటిస్ఫై చేసి ఇంకా గొప్ప ఉన్నత స్థాయికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు ఏదైనా ఒక ప్రభుత్వంలో కానీ ఒక రాజకీయ పార్టీలో కానీ ఉంటే మీకు వారసత్వంగా, అంటే మీ తాతగారో తండ్రి గారో ఒక పదవి నిర్వహిస్తూ వాళ్ళు ఏదో కారణం వల్ల దాన్ని పక్క నుంచి తప్పుకున్నా మీరు మీ పెద్దవారు నిర్వహిస్తున్నటువంటి వృత్తిలోకి ప్రవేశించాలన్న, అంటే మీ ఫాదర్ ఒక లాయరో ఒక రాజకీయ నాయకుడు అంటే మీరు కూడా అందులో ప్రవేశించడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం. లేదంటే ఒక ప్రభుత్వ పదవి లాంటిది మీకు రావడానికి, నామినేటెడ్ పోస్ట్ రావడానికి ఇది ఈ ప్రయత్నం చేసుకోండి. ఇంచుమించుగా మీకు ఈ నెలలో అటువంటి ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాశ్యాధిపతి సింహరాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు ప్రస్తుతం వృత్తికారకుడైనటువంటి శనితో రవితో కలిసి అష్టమ స్థాన సంచారం జరుగుతుంది. అంటే ఒక విధంగా అష్టమంలోకి శని వచ్చేయడు, అష్టమ శని ప్రారంభమవుతుంది. మరి సింహరాశి వారి పని అయిపోయింది, వీరు ఇంక జెండా ఎత్తేవచ్చు అనుకున్నది చాలా వరకు తప్పుడు ప్రచారం అది. ఎందుకంటే మీరు అష్టమాన్నే చూస్తున్నారు తప్ప అష్టమం అన్నది ఏంటంటే దశమ భావానికి లాభస్థానం అవుతుంది, అంటే వృత్తి స్థానానికి లాభస్థానం అవుతుంది. కాబట్టి 100% మీ వృత్తిలో అభివృద్ధి, అదనపు బాధ్యతలు రావడం జరుగుతూ ఉంటుంది. చాలా వరకు దేశ ప్రధానులు, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు లాంటి వాళ్ళు ప్రస్తుతం ఏలినాడు శని అష్టమ శనిలోనే ఉన్నారన్నటువంటి విషయాన్ని మీరు మర్చిపోకూడదు. బట్ ఏదైనా సింహరాశి వారికి దశమ భావానికి ఏకాదశ స్థానంలో వచ్చినటువంటి శని భగవానుడు, అక్కడ ఉన్నటువంటి మిగతా గ్రహాలు కంపల్సరీగా మీకు వృత్తిలో అభివృద్ధికి కారణం అవుతుంది.
అక్కడ శుక్రుడు ఉండడం వలన దశమాధిపతిగా వీళ్ళిద్దరూ పరివర్తన, అష్టమ దశమాధిపతుల పరివర్తన, ఈ రెండు గ్రహాలు కూడా మీకు శని భగవానుడు వృత్తికారకుడితో కలవడం జరుగుతుంది. 100% మీకు వృత్తిలో అభివృద్ధి, అదనపు బాధ్యతలు వస్తాయి. అయితే ఈ అష్టమ శని ప్రభావం ఎప్పుడు ఉంటుంది? మీకు పదవిలో ఉన్నతి వచ్చిన తర్వాత, ఒక అభివృద్ధికరమైన పదవి వచ్చినప్పుడు దాన్ని మీరు సరిగ్గా యూటిలైజ్ చేసుకోకుండా అయిన వారికి కాని వారికి ఏదో విధంగా ఇబ్బంది పెడుతూనో, ఇంకో రకంగా నిజాయితీగా ఉంటాను, ఏ విధంగా ఉన్నా అప్పుడు కొన్ని నిందలు అపవాదులు వచ్చే అవకాశం ఉంది. మరి కొంతమంది బాగా అధికార హోదాలో ఉన్నవాళ్ళు చాలా అక్కడ రాహు కూడా ఉండడం వల్ల పెద్ద మొత్తంలో మనీ సంపాదించే ప్రయత్నం చేస్తుంటారు. ఏదో బహుమతి రూపంలో అలాగ వస్తుంటాయి. అది సడన్గా ఏదన్నా ఈడీఓ ఏసీబీ ఎవరో పట్టుకొని ఆ విధంగా అవమానం కూడా కారణమవుతుంది. బట్ ఏదైనా అష్టమ శని మీకు బాధ్యత పెంచుతుంది. మీరు సక్రమంగా నిర్వహించుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా నియమొస్తుంది. ఏమాత్రం ప్రలోభపడినా, అక్రమ సంపాదన అక్రమార్జన చట్టానికి విరుద్ధంగా వెళ్ళినా ఒక విధంగా ఇబ్బంది పడి ఇప్పుడున్న పదవి కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. బట్ ఇది మీ యొక్క స్థితి బట్టి ఉంటుంది. కానీ కంపల్సరీగా అష్టమ శని బాధ్యత పెంచుతుంది, దాన్ని జాగ్రత్తగా వాడుకుంటే మంచిది. అలాగే సప్తమానికి ధనస్థానం కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆదాయం పెరుగుతుంది. అలాగే కుజుడు కూడా మీకు లాభంలో ఉండడం వల్ల మరి ప్రభుత్వ సహకారం, డిపార్ట్మెంట్ సహకారం, అలాగే మరి కార్యకర్తల సహకారం సంపూర్ణంగా లభిస్తుంది. మీరు చేయవలసిందల్లా నిజాయితీగా వెళ్తూ మీకు ఏదైతే రావాలో దానికోసం పోరాటమే మీరు చేయండి, ఫలితం కంపల్సరీగా వస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ వారంలో ఎవరైతే మన ప్రేక్షకులు ఉంటారో ఎక్కువగా వివాహాలు చాలా డిలే అవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు అమ్మాయిల కన్నా అబ్బాయిల యొక్క పరిస్థితి చాలా ఇబ్బందికరంగా మారింది వివాహ విషయంలో. ఎస్పెషల్లీ 89 నుంచి, అంటే 1989 నుంచి 1995 అంటే ఇంచుమించు ఈ 30, 28, 26, ఇంకా 32, 34, 36 పిల్లలు కూడా ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వారికి నమ్మకంతో చెప్పే ఒక రెమెడీ మనకి ఇదే నెలలో శ్రీరామనవమి రావడం జరుగుతుంది. ఎప్పుడు మనకి సరిగ్గా 6వ తారీఖు ఏప్రిల్ నెలలో. ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వారు ఈ శ్రీరామ కళ్యాణం జరిగే చోట మీరు కూడా కన్యాదాతగాను అటు అమ్మాయి తరపు అమ్మాయి తరపు పాల్గొని విధి విధానంగా కళ్యాణం జరిగే చోట మీరు పాల్గొండి. కళ్యాణం అయ్యి అప్పగింతలు అయ్యేదాకా ఉండండి జాగ్రత్తగా. ఏదైతే తలంబ్రాలు పోస్తారో, ఈ ముత్యాల తలంబ్రాలు ఏ తలంబ్రాలు పోస్తారు కదా, అంటే మంచిగా పోస్తారు, అవి కొద్దిగా తెచ్చుకొని అవి మీరు ఇంటికి వచ్చి మీ అబ్బాయి కళ్యాణం అయినట్టుగానే భావించండి. అంటే మీరు శ్రీరాముల వారు కళ్యాణం చేశారు కాబట్టి మీరు మీ అబ్బాయి పెళ్ళి చేశామనే భావించి ఆ అక్షంతలు మీ అబ్బాయి తల మీద, అంటే అప్పటికి మీ వాడు చాలా చక్కగా స్నానం చేసి చక్కగా మంచి వస్త్రాలతో ఉండి చక్కగా తల మీద అమ్మాయికైనా పర్లేదు అబ్బాయికైనా పర్లేదు ఈ విధంగా అక్షంతలు వేసే కార్యక్రమం చేయండి. అలాగే పిల్లలు కూడా పాల్గొనే అవకాశం ఉంటే మీరు ఆ కళ్యాణంలో పాల్గొని ఈ తలంబ్రాలు అవి అయిన తర్వాత ఈ అక్షంతలను అందరి మీద జల్లడం జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా మీరు ఆ తలంబ్రాలు మీ తల మీద పడే విధంగా చేసుకోవడం వల్ల కూడా కంపల్సరీగా మళ్ళీ శ్రీరామనవమి వచ్చే లోపల 100% కళ్యాణం జరుగుతుంది. ఇంకా స్పెషల్ రెమెడీ ఏంటంటే ఈ కళ్యాణాలు పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు ఈ తలంబ్రాలు అయినప్పుడు మీరు కూడా వివాహం కాకుండా ఉంటే ఆ తలంబ్రాల బియ్యం మీ తల మీద కూడా జల్లుకోవడం వల్ల ఏదైనా వివాహం అన్నది చాలా తొందరగా జరిగే ఉంది. ఇప్పుడు శ్రీరామనవమి యొక్క ముఖ్య ఉద్దేశం కూడా కంపల్సరీగా ఎవరైతే వారి యొక్క పిల్లలకి కళ్యాణం చేయలేకపోతున్నాం, కన్యాదానం చేయలేకపోతున్నాం అనుకున్నవారు కంపల్సరీగా వీలైతే మీరే పీటల మీద కూర్చొని ఆ కళ్యాణం చేయించే ఏర్పాటు చేయండి. ఇంక ఏది అవకాశం లేనివారు మరి టీవీలో ప్రత్యక్ష ప్రసారం అవుతున్నటువంటి మరి భద్రాచలంలో జరిగే కళ్యాణాన్ని చక్కగా వీక్షించి ఆ వివాహం ఏదో మీకే జరుగుతున్నట్టు భావించాలి. మీరు సీతమ్మో రాముడు ఏదన్నా అనుకోండి, మీకు జరిగినట్టుగా భావించి అందులో ఇన్వాల్వ్మెంట్ అవ్వండి. ఏదైనా ఒక అనుభవం, ఒక అనుభూతి మిమ్మల్ని కంపల్సరీగా పెళ్లిపీటల వరకు తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. సాంప్రదాయంగా చెప్పే ఈ చిన్నపాటి రెమెడీ పాటిస్తూ ఖచ్చితంగా మీరు కళ్యాణవంతులై ఉంటారని ఆశిస్తూ స్వస్తి.